సినిమాతో సహా. బట్ ఏ నేనేం నమ్మానంటే ఒక భారతీయ ఒక ఒక రీజనల్ సినిమాని పాన్ ఇండియా సినిమాకి చేయగలం అనేది ఒక నిర్మాతకి నిలబట్టున్న చాలా బాధ్యత అనిపించింది. ఆయన నలిగారు, నెల నెల కష్టపడ్డారు, ఇబ్బంది పడ్డారు. సో అలాంటి ఆయన కష్టం వచ్చినప్పుడు it is not about remuneration, డబ్బులు వస్తాయి పోతాయి పెద్ద ఇష్యూ కాదు. కానీ ఆ, మనుషుల్ని డబ్బులు వస్తాయి పోతాయి కానీ మనుషుల్ని మమతల్ని కోల్పోతే తిరిగి రాం. అది నా విలువ బాగా తెలుసు నాకు. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరే కదమ్మా యాక్ట్ చేసిన దాంట్లో యాక్టెడ్ ఇన్ అది ఆ, మీరే చేశారు కదా, చాలా చాలా బాగా చేశారు. బాగా ఇబ్బంది పెట్టారు, జుట్టు లాగి ఉంటాడు కదా ఎక్కువ అతను, దుర్మార్గుడు. అదా? Yeah yeah please please come here, will take a photograph.
Wow, please, please, please come on to the stage.
Please come on, please yo come come come.
Revitha garu, please welcome.
ఈ కన్ఫ్యూజన్ అటు వెళ్ళిపోయినా. అలా కాదు, అంటే అంటే నాకు జేజేలు ఇక్కడ బయటికి కొట్టుకున్నాను. నివికా గారికి ప్రత్యేకంగా, నివికా please sit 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 your your please your part of our team, please sit. Nidhi garu, she's Nivika, she acted in మనకి I prefer little humour. నాకు ఇట్లాగా అంటే చాలామంది సక్సెస్ కూడా ఇలాగ బిగించుకుని ఇట్లాగా ఉంటారు, నాకు అంత ఊపిరి లేదు. ఆ? అలాగే ఓ- ఏదన్నా ఫిలిం బాగాలేకపోతే కుంగిపోయి ఇట్లాగా సీరియస్, నాకు రెండు చేయలేను నేను. అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో అందరూ నా గురించి ఎక్స్పెక్ట్.